ద్వితీయోధ్యాయం కార్తీక సోమవార వ్రతం. హే జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోసర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విను సుమా. అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవారం వ్రతమాచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసములో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించేవాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవారం వ్రత విధి 6 రకాలుగా ఉంది. 1 ఉపవాసం, 2 ఏకభుక్తం, 3 నక్తం, 4 అయాచితం, 5 స్నానం, 6 తిలాదానం. 1 ఉపవాసం. శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా అభోజనం అంటే ఉపవాసం గడిపి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. ఇది ఉపవాసం. 2 ఏకభుక్తం. సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నానదాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవతీర్థము తులసి తీర్థము మాత్రమే తీసుకోవాలి. 3 నక్తం. పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. 4 అయాచితం. భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితం. 5 స్నానం. పైవాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంతక స్నాన జపాదులను చేసుకున్నప్పటికీ చాలును. 6 తిలాదానం. మంత్రజప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినా సరిపోతుంది. పై 6 పద్ధతులలో దేనిని ఆచరించినా కార్తీక సోమవారం వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలిసి ఉండి కూడా ఏ ఒక్క దానిని ఆచరించని వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాత రౌరవాది నరకాన్ని పొందుతారు. ఆచరణ వలన అనాథులు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవారం వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చేయడం ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవారం వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను విను. నిష్ఠూరి కథ. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి నిష్ఠూరి అనే కూతురుండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అబ్బలేదు. దుష్టగుణ భూయిష్టమై గయ్యాళిగాను కాముకురాలుగాను గుణాల రీత్యా కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వాడికి ఇచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు. ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాక సహృదయం కూడా కావడం వల్ల ఆడినది ఆట పాడినది పాటగా కొనసాగుతూ వచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం చేత మోదు చంపుకోలేక కొంత భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచనతో మిత్రశర్మ కర్కశ పెట్టే కఠిన హింసలన్నిటినీ భరిస్తూనే ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధాలను పెట్టుకొని భర్త అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించేవాడు. ఒకనాడు ఆమె యొక్క విటులలో ఒకడు ఆమెను పొందుతూ, మొగుడు బతికి ఉండడం వల్లనే మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టాడు. కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రముద్రుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాతితో మోది చంపేసి ఆ శవాన్ని తానే మోసుకొని పోయి ఒక పాడుబడిన నూతిలోకి విసిరివేసింది. ఇంత గమనించినప్పటికీ కూడా ఆమెకామె విటుల బలం ఎక్కువ ఉండడం చేత అత్తమామలు ఆమెనేమి అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్ను మిన్ను కానక కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని నిత్య తాను చేరినదే కాక ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపజేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచే కొద్దీ దాని బలం తగ్గింది, యవ్వనం తొలగినది, శరీరంలోని రక్తం పలచబడినది. కర్కశ జబ్బు పడింది. అసంఖ్యాక పురుషులతో సాగించిన శృంగార క్రీడలు పుణ్యమా అని అనన్యమైన వ్యాధులను సోకాయి. పూలగుత్తి లాంటి ఆమె మేను పుళ్ళు పడిపోయింది. జిగిబిగి తగ్గిన కర్కశ వద్దకు విటుల రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. అందరికందరూ ఆమె నసహించుకోసాగారు. తుదకు అక్రమ పతులకే కాని సుతులకు నోచుకొని ఆ నిష్ఠూర తినడానికి తిండి, ఉండేందుకు కొంత ఇల్లు, ఒంటి నిండా కప్పుకున్న వస్త్రము కూడా కరువై సుఖప్రాణాలతో నడివీధిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలామె జీవిని పాశబంధన చేసి నరకాన్ని తీసుకుని వెళ్ళారు. యముడు ఆమెకు దుర్భరమైన శిక్షలు విధించాడు.
కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు ఆమె అందరి 10 తరాల వారు, తదుపరి 10 తరాల వారు ఆమెతో కలిపి మొత్తం 21 తరాల వాళ్ళు కుంభీపాకములో కుమిలిపోసాగారు. ఈ నరకానుభవం తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15వ పర్యాయం కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహములో ఉంటూ ఉండేది. ఇది ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుడు పగలు ఉపవాసముండి శివాభిషేకాదులు నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరం నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలులో బలి విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారం దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించింది. బలిభోజనం వలన దానికి పూర్వ జన్మ స్మృతి కలిగి ఓ విప్రుడా రక్షించుమని కుయ్యమంటూ పెట్టింది. దాని అరుపులు వినిన ఆ బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడానికి విస్తుపోతూనే, ఏం తప్పు చేశావు, నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు. అందుకు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో కళ్ళు మూసుకుపోయి ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకములో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికి 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది 15వసారి అంటూ ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ఎందుకు గుర్తు వచ్చాయో అర్థం కావడం లేదు. దయచేసి విశదపరచమని కోరింది. బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టి చేత తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తుపడి ఉండి నాచే విడువబడిన బలి భక్ష్యం చేయటం వలనే నీకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్పాడు. ఆపై నా ఆ జాగిలం కరుణామయుడా, ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షమెలా సిద్ధిస్తుందో ఆనతియ్యమని కోరిన పిదట దయాళుడైన ఆ బ్రాహ్మణుడు ఓ భూసురు తాను చేసిన అనేక అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రత ఫలాన్ని ఆ కుక్కకి ధారపోయగా తక్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్యశ్రీ శరీమణిమై పితృదేవతా సమానత్వమైన కైలాసానంకు చేరింది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయమున ఈ కార్తీక సోమవారం వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించి అటు వశిష్ఠుడు చెప్పాడు.